Hello my dear friends, అస్సలం అయికం, హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. So winter ఎలా ఉంది? బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఈరోజు ఇంట్రెస్టింగ్ వీడియో అయితే, సో పొంగనాలు చేసుకుంటారు కదా, గుంత పొంగనాలు. సో అదైతే ఆ మేకర్ అయితే తీసుకున్నాను, ప్యాన్ అనేది. సో ఇదైతే చాలా సాలిడ్గా ఉంది. నాకు 200కి 220 సంథింగ్ అంత పడింది. సో flipkartలో అయితే పర్చేస్ చేశాను. ఫస్ట్ టైం అయితే పొంగనాలు ప్రిపేర్ చేసుకోవడానికి పిల్లలకి కూడా బాగా యూజ్ అవుతుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. సో ఆయిల్ ఫ్రీ ఈజీగా రెసిపీస్ చేసుకోవాలంటే ఇది బాగా యూజ్ అవుతుందండి. సో చాలా వరకు చాలామంది దోశ పిండి మిగిలిపోయిందని పాడేస్తుంటారు. సో అలాంటి వాటిల్లో కొన్ని ప్రయోగాలు చేసుకొని ఇలా ప్యాన్లో మేము ఇలాగా ప్రిపేర్ చేసుకుంటే సో చాలా వరకు మనకి సో వేస్ట్ అయ్యే పదార్థాలన్నీ బాగుంటాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామా? సో ఫస్ట్ అయితే నేను మొత్తం కొంచెం కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకున్నాను. సో తక్కువ ఆయిల్ యూస్ చేసి పొంగనాలు అనేది ఇలా పునుగులు అనేది వేసుకోవచ్చు. సో హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు, ఆయిల్ తగ్గించి యూస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ యూజ్ అవుతుంది. నేను రెసిపీ అయితే షేర్ చేయలేదండి, జస్ట్ చూపిస్తున్నాను. రెసిపీ కావాలంటే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను. కామెంట్ అయితే చేయండి, మీరు కామెంట్ చేస్తేనే నాకు మొత్తం తెలుస్తుంది. సో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో కొంచెం ఇంట్రెస్టింగ్గా వీడియోస్ ఉండబోతున్నాయి. సో ముందు ముందు అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. టైం ఎక్కువ పట్టదండి, జస్ట్ ఇలా మొత్తం పిండి వేసేసి లిడ్ క్లోజ్ చేసేస్తే చాలు. ఇది ఏం లేదు, పైన కొంచెం పిండి పడింది, తిట్టుకోబాకండి. సో ఇంత వంట చేస్తుంది, క్లీనింగ్ చేసుకోవడం కూడా చేత కాదా అని తిట్టుకుంటారు చాలామంది. సో అందుకని చెప్పేస్తున్నాను. సో ఫస్ట్ అయితే చూడండి, 5 మినిట్స్ పట్టింది, లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. సో 2 సైడ్స్ ఇలాగా బాగా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిస్తే బాగోదు కదా, సో మీడియం ఫ్లేమ్లో కూడా వద్దు, లోలోనే పెట్టండి. నాలాగా తొందరగా పెడితే, తొందరపడి చేస్తే మాడిపోతాయి అన్నమాట. సో ఇలా అయితే నేను పొంగనాలు అనేది ప్రిపేర్ చేసేసాను. సో ఇవి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్తో మేము ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మిగిలిన దోశ పిండి అటు కాకుండా ఇటు కాకుండా ఒకే ఒక దోశ వచ్చేలా ఉంది. సో అందుకని ఆ పిండిలో కొంచెం గోధుమ పిండి యాడ్ చేసేసి, కొన్ని ఉంటాయి కదా ఇంట్లో పచ్చిమిర్చి, సో ఉల్లిపాయలు అవన్నీ యాడ్ చేసి అయితే వేసేసాను. సో పొంగనాలు అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను, మొత్తానికి చాలా బాగా వచ్చాయి, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మీకు నచ్చితే I hope please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు గైస్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కానీ రెసిపీస్ కానీ మీకు కావాలి అని అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.